హలో నమస్తే ఆహార ప్రియులకి స్వాగతం సుస్వాగతం. ఈ వీడియోలో మనం సోయా కీమా ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. సోయా చంక్స్తో చాలా health benefits, protein, fibre, omega three fatty acids ఎక్కువగా ఉంటాయి. Weight loss and good for health. Soya granules అంటే ఇది మీల్ మేకర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనకి మార్కెట్లో దొరుకుతుంది. సోయా కీమా ఫ్రైకి ఒక cup soya granules, four tomatoes, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి. టమాటాతో కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. టొమాటో తక్కువ తినేవాళ్ళు రెండు టమాటా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా టొమాటోస్ని అవాయిడ్ చేయొచ్చు. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా సోయా గ్రాన్యువల్స్ని ఉడకపెట్టడానికి ఒక బౌల్లో వాటర్ తీసుకుని బాయిల్ అవుతున్నప్పుడు సోయా చంక్స్ని యాడ్ చేయాలి. వాటర్ ఇలా మరిగే వరకు ఉంచి సోయా చంక్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది. ఉడకబెట్టిన సోయా గ్రాన్యువల్స్ని ఇలా స్ట్రైనర్లో వేయాలి. వాటర్ అంతా ఈజీగా పోతుంది. ఇంకా మనం కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఈలోపు సోయా గ్రాన్యువల్స్ కొంచెం చల్లగా అవుతాయి. ఒక కడాయి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద ఉంచి కావలసినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువైనా వేసుకోవచ్చు. కాగిన నూనెలో రెండు దాల్చిన చెక్క యాడ్ చేస్తున్నాను. ఈ దాల్చిన చెక్క వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్. ఏ మసాలా కర్రీలో అయినా దాల్చిన చెక్క టేస్ట్ అండ్ ఫ్లేవర్. తాలింపుకు కావాల్సిన దినుసులన్నీ వేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, తాలింపులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. పచ్చిమిర్చి వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. కర్రీలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. టమోటా, ఉల్లిపాయ బాగా వేగే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఉడకబెట్టుకుని ఉంచుకున్న సోయా గ్రాన్యువల్స్ని కూడా కర్రీలోకి యాడ్ చేయాలి. స్ట్రైనర్లో ఉన్న సోయా గ్రాన్యువల్స్ని ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ చేత్తో వాటర్ని పిండేసేయాలి. సోయా గ్రాన్యువల్స్ని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా పోయింది కాబట్టి సోయా గ్రాన్యువల్స్ బాగా పొడి పొడిగా ఉంటాయి. కర్రీలోకి one and half spoon salt, two spoons కారం యాడ్ చేసుకుందాం. టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ కారం కానీ తగ్గితే యాడ్ చేసుకోవాలి. కర్రీని బాగా ఫ్రై చేయాలి.
ఫ్రైలోకి ఒక స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుందాం. చివరిలో కొత్తిమీర యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయాలి. అంతేనండి, మన tasty soya keema fry ready అయిపోయింది. రైస్లోకైనా చపాతీలోకైనా ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న సోయా కీమా ఫ్రైని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.